భీమిలి అండి, భీమిలి దొరతోట రోడ్ అండి. అది అది దొరతోట రోడ్డుకి జస్ట్ వంద మీటర్ల పరిధిలో బోరపేట బోరపేట విలేజ్ అండి. ఇదంతా కూడా ఇదంతా బోరపేట విలేజ్. సో ఇక్కడ ఇలా వెంచర్ ఉందండి. ఇది మంచి బాగుంటుంది. ఇది డెవలప్ చేసిన వెంచర్ ఇది. ఇలాగా రిసార్ట్స్ కట్టాడు. ఇది కూడా లేఅవుట్ అండి. ఇదంతా కూడా లేఅవుట్. ఇది కూడా వెంచర్స్ అండి. ఇదంతా కూడా లేఅవుట్ వెంచర్. సో ఇది ఐఎన్ఎస్ కళింగెళ్ళే రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. ఐఎన్ఎస్ కళింగెళ్ళే రోడ్ ఇది. ఇది బోరపేట గ్రామం. ఇది దొరతోట రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, వంద మీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఇలా కొబ్బరి తోట ఇదంతానే. సైట్ పక్కనే సైట్ ఉందండి, ఖాళీ స్థలం, సైట్ ఫర్ సేల్. ఇది ఎలా ఇదంతా రిసార్ట్స్ అండి. ఇదంతా కూడా రిసార్ట్స్ మొత్తం అంతా. ఇది బోరపేట. ముందుకెళ్తే ఐఎన్ఎస్ కళింగ అండి. ఇది వంద అడుగుల రోడ్ అండి. ఇది ఇలాగా శాంక్షన్ అయింది. సో ఈ ఇంటి పక్కనే స్థలం ఉందండి. ఇంటి పక్కన స్థలం ఉంది, సేల్ ఉంది. ఇంటి పక్కనే జస్ట్ బ్యాక్ సైడ్ స్థలం ఉంది, సేల్. ఐదు వందల అరవై ఏడు గజాలండి ఇలాగ. ఇది ఐదు వందల అరవై ఏడు గజాలండి ఇలా సేల్. ఇది ఇలా మంచి ఇల్లు అవుతుందండి ఇలాగా. ఐదు వందల అరవై ఏడు గజాలు. సో ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇలా thirty feet thirty feet road అండి ఇది ఇలాగా. థర్టీ ఫీట్ రోడ్ ఐదు వందల అరవై నాలుగు గజాలు ఫర్ సేల్ అండి ఇది ఇలాగా.
అరవై ఎనభై ఐదు.
అరవై ఇంటూ ఎనభై ఐదు సైజ్.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు.
అరవై అరవై ఇంటూ ఎనభై ఐదు సైజ్ ఇది. అరవై ఇంటూ ఎనభై ఐదు సైజ్ అండి. ఇది ఇలా సేల్ అండి ఉందండి. ఇది ఇలా బిట్ ఫర్ సేల్ అండి. ఇలాగా ఐదు వందల నలభై ఆరు గజాలు అండి. ఇలా ఫర్ సేల్ అండి. ఇలాగ ఇది మంచి ఇల్లులు అవుతాయి, రెండు ఇల్లు అవుతాయండి. ఇవి రెండు ఇల్లు కట్టుకోవచ్చు. దొరతోట రోడ్ అండి. దొరతోట రోడ్ నుంచి కళింగెల ఐఎన్ఎస్ కళింగెల రోడ్ అండి ఇది ఇలాగా.